హౌస్ లోకి అడుగుపెట్టారో లేదో అప్పుడే గొడవ షురూ. బుల్లితెర ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న big boss season 8 ఎట్టకేలకు ప్రారంభమయ్యింది. ఎవరి అంచనాలకు అందని విధంగా ఈ కొత్త సీజన్ మొదలైంది. ముఖ్యంగా గత సీజన్లకు భిన్నంగా ఈ సీజన్ ఉండబోతుందని ఇదివరకే మనం చూసిన ప్రోమోల ద్వారా అర్థమైంది. అయితే ఎప్పటిలాగే కంటెస్టెంట్లను ఒంటరిగా కాకుండా జంటలుగా పంపించి కొత్తదనానికి నాంది పలికారు. ఇక సీజన్ 8 మొత్తం కెప్టెన్ లేకుండానే కొనసాగుతుందని చెప్పి పెద్ద షాక్ ఇచ్చాడు Big boss. ఇకపోతే Big boss అంటేనే గొడవలు, ప్రేమలు, కేరింగ్, అసూయ ఇలా ఎన్నో కలగలిపిన సీజనే Big boss. ఇక అలా హౌస్లో కంటెస్టెంట్ల మధ్య జరిగే గొడవ ఆడియన్స్ను మరింత మెప్పిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే హౌస్ లోకి అలా అడుగుపెట్టారో లేదో అప్పుడే మొదటి రోజే Big boss హౌస్ లో ఫైటింగ్ మొదలైనట్టు తెలుస్తోంది. తాజాగా మొదటి ఎపిసోడ్ కి సంబంధించి ప్రోమో విడుదల చేయగా అందులో నిఖిల్, నాగ మణికంఠ మధ్య ఏదో గొడవ జరిగినట్లు చూపించారు. ఇందులో నాగ మణికంఠ మాట్లాడుతూ నీ వల్ల ఇష్యూ పెద్దదవుతోంది అని చెబుతూ ఉండగా నా వల్ల అయితే వదిలే అంటూ నిఖిల్ చెప్పడం ప్రోమోలో మనం చూడవచ్చు. దీన్ని బట్టి చూస్తే మొదటి రోజే ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు కనిపిస్తోంది. అయితే ఇది నిజం కాదని Big boss తన గేమ్ అప్పుడే మొదలు పెట్టారు అనే అభిప్రాయం వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ఎప్పటి మాదిరిగానే టీవీ సీరియల్స్కు అధిక ప్రాధాన్యత ఇచ్చినట్టు కంటెస్టెంట్లను చూస్తే మనకు అర్థమవుతోంది. ఇకపోతే ఈ సీజన్లో మొదటి కంటెస్టెంట్గా యష్మీ గౌడ రాగా, రెండవ కంటెస్టెంట్ నిఖిల్, అభయ్ నవీన్, ప్రేరణ, ఆదిత్య ఓం, సోనియా, బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, సీత, నాగమణికంఠ, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, నైనిక, ఆఫ్రిది ఇలా మొత్తం 14 మంది హౌస్లోకి అడుగుపెట్టారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.